Hi అండి, నేను మీ curly sruthi. ఎలా ఉన్నారు? I hope అందరు బాగున్నారు అనుకుంటున్నాను. నేను ఈరోజు ఎక్కడున్నానని చూస్తున్నారా? జిమ్ సూట్ వేసుకున్నాను అనుకుంటున్నారా? ఏం లేదండి, హోలీ ఎక్కడ జరుపుకుందామని ఆలోచిస్తుంటే మా అన్నయ్య చెప్పారు మా జిమ్లో చేస్తున్నారని. సో జిమ్ అంటే జిమ్ ఎక్విప్మెంట్స్ అన్నీ, మనం జిమ్ డ్రెస్ కూడా ఉండాలి కాబట్టి నేను జిమ్ డ్రెస్లో వచ్చాను. ఇక్కడ హోలీ ఎలా జరుగుతుందో కూడా చూద్దాము. సో అలాగే నేను జిమ్ ఎక్విప్మెంట్స్ ప్రతి ఒక్కటి మీకు A to Z మొత్తం చూపిస్తాను. O2 fitness అండి, గుర్తుపెట్టుకోండి, O2 fitness చాలా బాగుంది. నాకైతే చూడంగానే చాలా బాగా నచ్చింది. మీకు ప్రతి ఒక్కటి నేను చూపిస్తాను, ఎక్విప్మెంట్స్తో సహా ఎక్స్ప్లెయిన్ చేసి మరీ చెప్తాను.
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
तेरे उड़ते बाल आजा रंग तू दोनों गाल। अरे सारा रा रा कबीरा सारा रा रा।
इतना मजा क्यों आ रहा है, तूने हवा में भांग मिलाया।
रंग भर के चुनर तूने और कसर पे फौज में झूमे सारे भांग रगड़ के।
इतना मजा क्यों आ रहा है, तूने हवा में भांग मिलाया।
మొత్తం పడిపోవాలి గిఫ్ట్ మనకే. ఈరోజు హోలీ కాబట్టి వాటర్ బెలూన్స్ తీసారండి. చూడండి, వాటర్ బెలూన్స్. వాటర్ బెలూన్స్ బాగున్నాయి కదా. ఇప్పుడు కలర్స్ కూడా వస్తాయి, కలర్స్ కూడా వేసుకుంటారు. ఇదిగోండి కలర్స్ తీసుకొచ్చారు.
మరి ఇక్కడ దాకా వచ్చి కొడతారా? ఈసారి నేను కొడతాను చూడు ఆడేవాళ్ళు. ఏ మరి నా మీదకి వచ్చి కొట్టకూడదు కదా, ఒక డిస్టెన్స్ ఉండాలి కదా.
అది కూడా కరెక్ట్ కదా సార్.
Chemical free, don't worry.
మీరు ఎందుకు బయట దాక్కున్నారు?
నాకు కొంచెం భయం ఇలాంటివి.
अरे रंग बरसे भीगे चुनर वाली रंग बरसे।
में तेरे उड़ते बाल, आजा रंग तू दोनों गाल। अरे सारा रा रा कबीरा सारा रा रा।
इतना मजा क्यों आ रहा है, तूने हवा में भांग मिलाया।
रंग भर के चुनर तूने होली का सर पे।
హ్యాపీ హోలీ. రచ్చ చేసిన తర్వాత ఇట్లా ఉంది. రచ్చ చేసిన తర్వాత ఇట్లా ఉంది. వాష్ చేసిందంటే మళ్ళీ రచ్చ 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 చేసిన తర్వాత ఇదిగోండి క్లీన్ చేస్తున్నారు. అవి పోతుంది. ఎన్ని ఫొటోస్ తీసినా సాటిస్ఫాక్షన్ లేకుండా ఉన్న హరిని. చరణ్కి కూడా యూట్యూబ్ ఛానల్ ఉందంట అండి. చెప్పండి మీది.
Charlie Charan YouTube channel upcoming director.
So upcoming director అంటే గుర్తుపెట్టుకోండి. చేస్తానంటే ఓకే. చూసారు కదా, O2 fitness Holi ఈరోజు చాలా బాగా జరుపుకున్నారు కదా. నేను కూడా చాలా బాగా ఎంజాయ్ చేశాను. కలర్లో తడవలేదు అనుకోవద్దు, నేను కెమెరా వీడియో తీస్తున్నాను కాబట్టి నాకు అంత కుదరలేదు.
I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Bye bye.